Welcome back to Bammagari Muchatlu. ఇక్కడ అన్ని ఫ్రూట్స్ బళ్ళు, అవి ఫ్రూట్స్ బళ్ళు అవి ఉన్నాయండి. ఇక్కడ అన్ని చెట్లు, ఇళ్ళు, వాటిల్లు, ఇవన్నీ ఫ్రూట్స్ బళ్ళు, తినే అంగళ్ళు అన్నీ ఉన్నాయి. చూడండి సెంటర్ ఎంత రద్దీగా ఉందో. ఇవన్నీ కూరగాయలు, పీసు మిఠాయి బళ్ళు, ఇవేందంటే పానీపూరి బళ్ళు. ఇవన్నీ చెట్లేనండి. ఇంక ఈ బజార్లో అమ్మటి కూడా అన్ని చెట్లే, ఫుల్ చెట్లే. ఇది బిగ్ బజార్ అండి, బిగ్ బజార్ ఇది. ఈ బిగ్ బజార్ మీదుగా బారు పోతే స్టేడియం వెళ్ళిపోతామండి మనం. స్టేడియం వచ్చేది, స్టేడియం బారుకి వెళ్ళిపోతే బారుకి వెళ్ళిపోదాం. కార్లు, బళ్ళు, ఆటోలు, స్కూటర్లు, పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు గజి బిజి గందరగోళంగా పోతుంటారండి. బజార్లు ఊడ్చేవాళ్ళు, కార్లు, బళ్ళు వస్తున్నాయండి ఎదురుగా, ఆటోలు, ఇవన్నీ ఇగోనండి చెట్లు. ఇక్కడ కూడా చెట్లు అండి. ఇదేదో మున్సిపాలిటీ ఆఫీసో ఏదోనమాట ఇక్కడ. ఇవన్నీ చెట్లే. ఇదొక నందివర్ధన చెట్టు. ఈ నందివర్ధన చెట్లు అండి ఇవి. పెద్ద పెద్ద ఇళ్ళు వాటిలు ఇక్కడ చాలా బాగున్నాయండి. అపార్ట్మెంట్లు, చెట్లు, పూల చెట్లు. ఇక్కడ పూల చెట్టు ఉందండి, తీసుకొద్దాం. ఇదేందో కొత్త వెరైటీ చెట్టు ఉందండి ఇక్కడ, నా కోసమే ఉందనుకుంటా ఇది. ఏం పూలు, ఏం పూల చెట్టు అండి ఇది? ఏం పూలండి ఇవి? భలే అందంగా ఉన్నాయి. చూడండి ఇది ఎంత బాగున్నాయో. ఇగో తెల్ల పూలండి, గుత్తులు గుత్తులు గుత్తులు, పెద్ద చెట్టు అండి. అబ్బా ఎంత బాగా ఉందో అసలు, చాలా బాగుంది. ఇక్కడ మంచి స్మెల్ వస్తున్నాయండి ఏయో.
ఈ పక్కంతా ఉందండి సన్నజాజి చెట్టు కూడా కాదు, బాగా తెల్ల పువ్వులు. స్మెల్ ఎట్లా వస్తున్నాయంటే అది ఒక రకంగా వస్తుందండి. ఇది గుత్తులు గుత్తులు ఉన్నాయండి, ఇట్లా ఇట్లా గుత్తులు గుత్తులు ఉన్నాయి అనమాట. భలే నైస్గా ఉన్నాయి. ఇవి అన్ని వెరైటీ చెట్లే ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద ఇళ్ళు అండి ఇక్కడ గుంటూరులో. విజయనగరం నుంచి ఇక్కడ వేరే చాటుకు వచ్చానండి నేను. ఇక్కడ ఏదో పింక్ కలర్ చెట్టు ఉందండి, పూల చెట్టు. అదిగో చూసుకోండి ఎంత బాగున్నాయి అవి. అన్నీ కలిపి ఉన్నాయి. సన్నజాజి చెట్టు, ఇదిగో అది సన్నజాజి, ఏదో కాశీరత్నాలు, అదేమో గన్నేరు. చాలా బాగుందండి ఇది, చాలా బాగుంది చెట్టు. ఇదేమో పసుపు పచ్చ పూల చెట్టు అండి. అపార్ట్మెంట్లు, పసుపు పచ్చ పూల చెట్లు, అపార్ట్మెంట్లు అన్నీ తెగ ఉన్నాయి ఇక్కడ. ఇవేం చెట్లునండి ఇక్కడ అపార్ట్మెంట్లు, ఏవో చెట్లు ఉన్నాయి. బారు చూసుకుంటా తీసుకుంటా పోతున్నానండి వాళ్ళ వీడియోల కోసమే. వీడియోలు తీయకపోతే వాచింగ్ టైం రావట్లేదని శ్రమ పడుతూ మా అమ్మ వాళ్ళ ఇంటి కాడి నుంచి నడుచుకుంటూ విజయనగరం నుంచి ఇదే సెంటర్ మరి వచ్చాను అనమాట ఇక్కడికి. ఇవన్నీ బారుగా అపార్ట్మెంట్లేనండి, కొత్తగా కట్టినవి, కార్లు, బిల్డింగులు అన్నీ ఇక్కడ ఎక్కువే. మీరే చూస్తున్నారు అసలు ఎడతెరిపి లేకుండా ఉన్నాయి అన్ని అపార్ట్మెంట్లు ఇక్కడ. ఎటు పోతే ఏ సెంటర్ వస్తుందో, ఎటు పోతే ఏ పూల చెట్లు వస్తాయి అని చూస్తున్నా. ఇది విద్యానగర్ ఆర్చీకే వచ్చానండి తిరిగి తిరిగి మళ్ళీ. విశ్వంభర అపార్ట్మెంట్లు ఇవన్నీ విశ్వంభర అపార్ట్మెంట్లు అంట. అటు పోదాం, చివరికి పోదాం. చివరికి పోతే అటు పోయి సెంటర్కి పోవచ్చేమో. అటు కూడా ఉన్నాయి కొన్ని చెట్లు, ఇళ్ళు, అపార్ట్మెంట్లు. ఎల్లుండి ఇంటికి పోతానండి, కుకింగ్ వీడియోలు పెడతాను ఎక్కువసేపు. ఇటు తిరగటం కూడా కొంచెం కష్టంగానే ఉంది. కావాలని వీడియోల కోసమే తిరుగుతూ పెడుతున్నానండి ఓపిగ్గా, వాచింగ్ టైం రావాలని. ఇవన్నీ కొత్తగా కడుతున్నారండి మరి ఏ సెంటర్ కానీ. బాగున్నాయి ఇళ్ళు మాత్రం చాలా బాగున్నాయి.
ఇది ఉసిరి చెట్టు అనుకుంటానండి. అపార్ట్మెంట్లు, ఉసిరి చెట్టు, స్కూల్ బస్సు ఉండే, స్కూల్లో ఏమన్నా ఉన్నాయి ఇక్కడ. ఇది ఒక పింక్ గన్నేరు చెట్టు, పింక్ గన్నేరు. అక్కడ కూడా ఏ వెరైటీ చెట్లు ఉన్నాయి. ములగ చెట్టు, ములగ చెట్టు, సపోటా చెట్టు, ఉసిరి చెట్టు, మూడు కలిపి పెట్టారండి ఇక్కడ క్రోటన్స్ లాగా. ఇండియన్ స్ప్రింగ్స్ స్కూలు, ఇది కూడా స్కూలే. ఆటో వచ్చి పిల్లల కోసం. నాలుగు దాటింది కదండి, పిల్లలకి స్కూళ్ళు వదిలేశారు, అందుకనే ఆటోలు వచ్చి ఉండయి, బస్సులు కూడా ఉండేయండి. ఇటు సెంటర్కి పోదాం. ఇవేనండి చెట్లన్నీ మనయేను, అంటే మనకు నచ్చిన చెట్లని అంటున్నానండి. సపోజ్ మా అంటలే గుంటూరు అంతా. ఇటు వెళ్తే స్టేడియం వెళ్ళొచ్చమ్మా,
స్టేడియం ఇటువైపు వెళ్తాం.
ఇటు వెళ్ళాలా ఆ చివరికి? ఓహో, మీరు అటేనా?
మేము కూడా అటే వెళ్తాం.
నేను తా వీడియోలు తీసుకుంటా వస్తా, ఛానల్స్ పెట్టుకొని వీడియోలు తీసుకుంటా.
ఆహా!
విజయనగరం మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చా.
ఆ!
అక్కడ ఉంటే కుకింగ్ వీడియోలు అవి బాగా లాంగ్ వీడియోలు తీస్తా.
హ్మ్.
ఇక్కడికి వచ్చినా కుదరట్లేదు.
ఆ!
సరే నీ బట్టి అమ్మాయి ఫోన్ చేసి అయ్యో ఒకటి పెట్టండి ఆంటీ లాంగ్ ఇయ్యి, లేకపోతే టైం రాదు వాచింగ్ టైము అంది.
ఆ! ఆ! ఆ!
అందుకని తీసుకుంటా మాట్లాడుకుంటా వస్తున్నా.
ఆ!
ఈ చెట్లు ఇవన్నీ
హ్మ్.
అటు వెళ్తే ఎటు వెళ్ళేదాన్ని. మా అమ్మాయి వాళ్ళ అన్న కూడా అన్నారు తిరిగి తిరిగి ఎటు పోతావు చూడని. ఈ టౌన్లో కనుక్కోవడం కూడా కష్టమే. వీటికి నీళ్ళు పోయకుండా కూడా చెట్లు ఎలా పెరిగినాయి చూడమ్మా. అసలు ఎక్కడ చూసినా చాలా బాగున్నాయి, అసలు ఎక్కడ చూసినా చెట్లు మాత్రం. మనం చాలల్లో నీళ్ళు పోసి పెంచాలన్నా కూడా పెరగవు ఇట్ట. ఇవి కూడా మంచి మంచి క్రోటన్స్ లాగా పెంచారనమాట. ఇది గన్నేరు చెట్టు.
నాన్న వాళ్ళు జనం కత్తి మేము తిరిగి వెనకాల అయిపోయింది, వెనకాల
కాశీరత్నాల చెట్టు ఎదిగోండి, కాశీరత్నాల చెట్టు అక్కడ ఎంత బాగున్నాయి చూడండి. కాశీరత్నాల పూలు చాలా బాగున్నాయి కదా. కాశీరత్నాలు చాలా బాగున్నాయి, అందంగా ఎర్రగా. అన్ని రకాల చెట్లు ఉన్నాయండి ఇక్కడ. ఒకటి ఉంది ఒకటి లేదని లేదు, అన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట ఇక్కడ. బాగా అన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి, బాగా ఫుల్గా అపార్ట్మెంట్లు, పూల చెట్లు. ఈ సాయి అసలు గుంటూరే మంచి ఇది. దానితో ఈ ఈ సెంటర్లు మంచి సెంటర్లు అండి ఈ టౌన్ గుంటూరులో. అన్నీ మొత్తం అపార్ట్మెంట్లే. Welcome back to Bammagari Muchatlu. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పది నిమిషాలు తీశానండి. హాయ్.